అరే కల్పన గారా?
హలో.
ఏమిటండి మీరు ఇక్కడ? మీ అబ్బాయి కూడా ఇక్కడే చదువుతున్నాడా?
లేదండి, నాకు తెలిసిన వాళ్ళ అబ్బాయిని చూడడానికి వచ్చాను.
ఓహో,
హాయ్ ప్రకాష్, చాలా బాగా యాక్ట్ చేసావు బాబు. ఏమండి, if you don't mind బాబును ఒక ఫోటో తీసుకుంటాను.
తప్పకుండా
thank you. రా బాబు. గుడ్. ఏది నవ్వు? స్టడీ. Thank you.
వెళదామా? ఆంటీకి thanks చెప్పు.
Thank you aunty.
వస్తామండి.
Babu, Babu Prakash, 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 Prakash నా కొడుకు, నా ప్రాణంలో ప్రాణం. నా బాబు నా దగ్గర నుంచి ఎవరు దూరం చేయలేరు, ఎవరు దూరం చేయలేరు ప్రకాష్, ఎవరు దూరం చేయలేరు. పిచ్చిదానా, నీ బిడ్డని నీ నుంచి దూరం చేసింది ఎవరు? నువ్వు. నువ్వే చేతులారా చేసుకున్నావు. ఈ బ్రతుకుని కోరుకున్నావు. నువ్వు కోరుకున్నది నీకు దక్కింది. ఇప్పుడేడ్చి ఏం లాభం? లేదు, నేను అప్పుడు పొరపాటు చేశాను. పొరపాటు నిప్పు, పశ్చాత్తాపం నివురు. చేసిన పొరపాటుని పశ్చాత్తాపం సరిదిద్దలేదు. నా బిడ్డ మరొకరిని అమ్మ అని పిలవడం నేను భరించలేను. ఆ పిలుపు నాకు కావాలి, ఆ ప్రేమ నాకు కావాలి, నా బాబు నాకు కావాలి. ఒకప్పుడు నీ దగ్గర ఏ తల్లైనా గర్వపడే సంపద ఉండేది. దాన్ని వదులుకుని కాగిత ముక్కల కోసం ఆశపడ్డా. ఇప్పుడు ఇప్పుడు మిగిలింది ఆ కాగిత ముక్కలే. ఆ సంపద పోయింది, ఆ అదృష్టం పోయింది. నాకింకే సంపద వద్దు, నా బాబు నాకు కావాలి, నా ప్రకాష్ కావాలి. ప్రకాష్.
చలాకి గుర్రం, చల్ చల్ గుర్రం, చలాకి గుర్రం, వెళ్ళండి డాడీ. అమ్మా, ఈ గుర్రం నడవట్లేదు.
నడవటం లేదా? దీనికి పొగరెక్కినట్టుంది, దీని రోగం కుదిరిస్తానుండు.
హలో
జ్యోతి గారేనా? నేనండి మిసెస్ కల్పన. ఏం చేస్తున్నారు? ఆ మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు?
వాడి గురించి అడగండి, వాళ్ళ నాన్నగారి మీద గుర్రం సవారీ చేస్తున్నాడు. బా, వాడు అల్లరి చూస్తుంటే ఎంతో ముద్దొస్తుంది.
ఓ, సాయంత్రం మీరందరూ కలిసి మా రూమ్ టీకి రాకూడదు? సరదాగా కబుర్లు చెప్పుకోవచ్చు కూడా.
ఉండండి, అడిగి చెప్తాను. ఏమండి, దత్తుగారు పెళ్ళాం ఫోన్.
ఎవరు?
అదేనండి, పెద్ద ఇండస్ట్రియలిస్ట్ పెళ్ళాం, సాయంకాలం టీకి రమ్మని అడుగుతుంది.
నో, వీలు కాదని చెప్పు. సాయంత్రం ఎవరో ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పు.
ఏమండి, వారి ఫ్రెండ్స్ ఎవరో సాయంకాలం వస్తున్నారట, మరోసారి వస్తామండి.
It's all right.
Jack and Jill went up the hill, but my son coming down with sail.
ఊరుకోండి.
ఏమండి, మీకేమైందండి?
హలో కల్పన గారు, గుడ్ ఈవినింగ్.
చూసారా, నన్ను మీరు తప్పించుకోలేరు. ఏదో శక్తి తప్పనిసరి మన దగ్గరికి లాగుతోంది. అవును, మీ ఫ్రెండ్స్ ఎవరో వస్తారన్నారు, రాలేదా?
రావాల్సిందే, మరెందుకో ఫోన్ చేసి రావటం లేదని చెప్పారు. ఇంతలో బాబు బోట్ క్లబ్కు వెళ్ళాలని గొడవ చేశాడు, అందుకే వచ్చాం.
గుడ్, మీరు కాదన్నా ఈ సాయంకాలం నాకే దక్కింది. ఆ రండి కూర్చోండి, కాఫీ తీసుకుందరు కానీ.
Thank you.
రా బాబు. అమ్మగారికి అయ్యగారి కాఫీ.
Yes madam.
బాబు నీకేం కావాలి?
Double seven.
ఒక డబుల్ సెవెన్.
ఓకే.
ఇక్కడ ఉండే టైమే తెలియదండి, రోజులు గంటల్లా గడిచిపోతున్నాయి. ఇంకో మూడు రోజుల్లో వెళ్ళిపోవాలంటే బాధగా ఉంది.
ఏమిటి మూడు రోజుల్లోనా? బాబుని కూడా తీసుకెళ్తారా?
అవునండి, బాబు నా దగ్గర లేకపోతే నాకు తోచదు. నేను లేకుండా బాబు ఇక్కడ ఉండనంటున్నాడు. అందుకే మెడ్రాస్లో కాన్వెంట్లో చేర్పిద్దాం అనుకుంటున్నాను.
మమ్మీ మమ్మీ అటు చూడు. మమ్మీ మమ్మీ నాకు అలాంటి ప్లేన్ కొనిపెట్టవా?
నేను ఇస్తాను బాబు, అచ్చు అలాంటిదే కొని తీసుకొస్తాను, సరేనా?
నిజంగా? Thank you aunty.
బాబు, అందరిని అలా అడగకూడదు.
అడిగింది అమ్మని, ఇస్తానన్నది నేను. బాబు కాకపోతే అడిగే హక్కు ఎవరికుంటుంది?
అమ్మా, ఏమిటి చూస్తుందమ్మా? ఉచ్చ వెళదాం పద. Excuse me.
Prakash ఎంత పెద్దవాడయ్యాడు. మీరు హైదరాబాద్ నుంచి మెడ్రాస్ ఎప్పుడు వచ్చారు?
ఐదారు మాసాలయ్యింది.
కిరణ్, జీవితంలో అన్నీ పోగొట్టుకున్నాను, అన్ని విధాలా నాశనం అయిపోయాను. నేను దూరం చేసుకున్నాక అందరిలో నవ్వులు పాలయ్యాను. నాన్నగారి దగ్గర ఉండలేక అక్కడి నుంచి పారిపోవాలనిపించింది. కేవలం ఒక ఇంటికి అలంకారంగా భార్య కావాల్సిన ఒక శ్రీమంతుడికి ఇల్లాలునయ్యాను. కానీ మాతృత్వంలో ఉన్న తీయదనాన్ని పోగొట్టుకున్నాను.
దానికి కారణం ఎవరు?
నేనే నాకు తెలుసు కిరణ్. ఆ రోజే నువ్వు మందలించుంటే.
ఆ అవకాశం నాకు ఎక్కడిచ్చావు?
అవును, నా కాడ నేనే నరుక్కున్నాను. చేతిలో ఉన్న అదృష్టాన్ని జార విడుచుకున్నాను. నా దురదృష్టానికి కారణం నేనే. కిరణ్, మీకు మంచి భార్య లభించింది, మనశ్శాంతి దక్కింది. మీకింకా బిడ్డలు కలిగే అవకాశం ఉంది. నాకు నాకు అదృష్టం లేదు. కిరణ్, నా బాబు నాకివ్వు ప్లీజ్. కిరణ్, కాదనుకో, నా బాబు నాకివ్వు కిరణ్, ప్లీజ్.
ఎవరిని చూస్తే ఏమనుకుంటారు? బిడ్డ, నీ బిడ్డను ఎక్కడే తీసుకెళ్ళి పెంచుతావు? ఏమని చెప్పుకుని పెంచుతావు? ఆనాడు నన్ను నా ముఖమే తిట్టి వెళ్ళినప్పుడు నీ బిడ్డ జ్ఞాపకం రాలేదా? ఆనాడు నా పరిస్థితి ఏంటో నువ్వు అర్థం చేసుకోగలిగావా? బాబుకు ఊహ వచ్చినప్పటి నుంచి డాడీ మా అమ్మ ఎక్కడ, మా అమ్మ ఎక్కడన్నా నన్ను అడిగినప్పుడల్లా నేను ఎంత చిత్రవత అనిపించాను నువ్వు ఊహించగలవా? బిడ్డకు తల్లిని చూపించలేని తండ్రి దుస్థితి ఏమిటో నువ్వు అర్థం చేసుకోగలవా? కల్పన, ఈనాటికి నా బిడ్డకు తల్లి దొరికింది, ఆ తల్లికి ఓ బిడ్డ దొరికింది. దయచేసి నా బిడ్డకు రెండవసారి కూడా తల్లిని దూరం చేయొద్దు.
కిరణ్, నా పరిస్థితి.
వెళదాం బాబు, దా. అల్లరి చేయకూడదు, దా దా దా. ఏమండి, వీడు త్వరగా పోటెక్కాలని అల్లరి చేస్తున్నాడు.
అలాగే, okay, thank you my sister.
వెళదామండి, వస్తామండి, బాయ్. ఆంటీకి టాటా చెప్పు.
ఆంటీ టాటా.
దా.
తెంచుకుంటివి అనుబంధాన్ని, పెంచుకున్నదొక హృదయం దాన్ని. అమ్మలిద్దరూ ఉంటారని అనుకోలేని పసివాణ్ణి బలవంతాన తెచ్చుకొని తల్లివి కాగలవా, తనయుడు కాగలడా?
తల్లివి కాగలవా, తనయుడు కాగలడా?
ఓ బాటసారి, ఇది జీవిత రహదారి.
ఏమండి కల్పన గారు ఈరోజు ఎందుకో దిగులుగా లేరు?
ఏమో నాకేం తెలుసు.
అదేమిటండి, ఇద్దరు కలిసి పావుగంట సేపు కూర్చున్నారు, ఆ మాత్రం గమనించలేదా?
జ్యోతి, ప్రతి మనిషి జీవితంలోనూ కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, దిద్దుకోలేని పొరపాట్లు ఉంటాయి, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. అయినా ఒకరి సంగతి మనకెందుకు, కానీ మనం రేపు బయలుదేరి మద్రాసు వెళ్ళిపోదాం.
రేపా? భలేవారే, ఇంకా మూడు రోజులు ఉందా అన్నారు, ఉండే వెళదాం.
సరే, నీ ఇష్టం.
Hello mister Dutt.
Hello.
ఏంటి మీ బిజినెస్ ఎట్లా ఉంది?
ఓకే. ఏమండి కల్పన గారు, ఏమిటో వెతుకుతున్నారు, ఏమైనా పోగొట్టుకున్నారా?
అవును, మళ్ళీ దొరుకుతుందంటారా?
పోయింది ఎలా దొరుకుతుంది? చేయి జారిపోయాక విలువ తెలిస్తే పశ్చాత్తాపడినా ప్రయోజనం లేదు. మనిషి గతాన్ని మర్చిపోవాలి, నేటిలో బ్రతకాలి, రేపటి గురించి కలగనాలి.
రేపు రేపటి గురించిన కలలు మిగలేదు sir.
Oh mister Dutt, just a minute.
Excuse me. What
My dear friend, భార్య మనసును ఆనందపరచడం నీ డ్యూటీ.
ఏమిటండి మీరు చెప్పేది?
ప్రతి స్త్రీ కోరుకునే అపరూపమైన అర్హత ఒకటి ఉంది, అదే తల్లి కావాలని కలలు కనటం. ఆ కలలను నిజం చేయటం భర్త బాధ్యత.
టాటా టాటా.
టాటా టాటా. డాడీ డాడీ, మనం ఆ గుర్రం ఎక్కుదాం డాడీ.
Okay okay.
మనకి మూడు గుర్రాలు కావాలి డాడీ.
మూడు గుర్రాలా? ఎందుకు నాయనా?
డాడీ కోటి, మమ్మీ కోటి, నా కోటి.
గుడ్.
ఈ రోజు మమ్మీ డాడీ వదిలే బాబు, నువ్వు మాత్రం వెళ్ళి రైడ్ చేసిరా.
ఓకే. ఏ గొడవలా?
సాబ్.
White horse fine.
Come on, come on.
బాబు జాగ్రత్త,
టైట్గా పట్టుకున్నాను. గొడవల జాగ్రత్త.
జాగ్రత్తగా పట్టుకో.
ఓకే టాటా.
టాటా, గట్టిగా పట్టుకో.
గొడవల జాగ్రత్త.
Tata daddy, mummy tata.
Tata బాబు.
Tata tata.
Tata daddy, tata mummy.
Prakash, Babu Prakash, Prakash, Babu, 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 Prakash.